వినాయక పూజలో వాడేటువంటి పత్రులలో ఇరవై ఒకటి ఉంటాయి. అందులో పదహారు సులభంగా లభ్యమవుతాయి. మొదటిది వావిలి, రెండవది జమ్మి శమీపత్రంగా వ్యవహరించడం జరుగుతుంది. దసరా పండుగకు పూజలు అందుకునేటువంటి మొక్క. మూడవది ఉమ్మెత్త. ఉమ్మెత్త ఎక్కడంటే అక్కడ పెరిగేటువంటి మొక్క, పూజలో వాడడం జరుగుతుంది. నాలుగవది జిల్లేడు. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. తెల్ల, నల్ల జిల్లేడులుగా వ్యవహరిస్తారు. తెల్ల జిల్లేడు ప్రశస్తం. ఐదవది గరిక. గరిక గడ్డి సంబంధమైనది, దుర్వాయుగ్మంగా పేరుగాంచింది. సులభంగా గుర్తించవచ్చు, ఎక్కువగా పెరుగుతుంది. ఆకు కత్తి వలె రెండు దిక్కుల పలసగా ఉండి పెరిగేటువంటి మొక్క. ఏ పూజలోనైనా ఆకులు తక్కువైతే గరికను వాడడం జరుగుతుంది. రేగు మొక్క బదిరి ఫలం, బదిరి పత్రంగా వ్యవహరిస్తారు. రేగుపళ్ళు మనందరికీ తెలిసినవే. రేగు ఆకులు పూజలో వాడడం జరుగుతుంది. విష్ణుకాంత నల్ల దింటెన అనే పేరుతో పిలుస్తారు. అంత సులభంగా దొరకదు. కలుపు మొక్క అయినప్పటికీ వర్షాకాలంలో దొరికేటువంటి మొక్క, జాగ్రత్తగా సేకరించాల్సి ఉంటుంది. ఉత్తరేణి అపామార్గ మొక్కగా వ్యవహరిస్తారు. ఉత్తరేణి వేరును పళ్ళు తోమడానికి ఉపయోగిస్తారు. ఉత్తరేణి మామిడి చూత మొక్కగా పిలుస్తారు. మామిడి తోరణాలుగా, పూజలో పత్రాలుగా వాడడం జరుగుతుంది. శుభకార్యాల్లో ఎక్కువగా మామిడిని వాడతాం. తర్వాత పవిత్రమైనటువంటి మొక్క తులసి. తులసి ఆకులను కూడా పూజలో పత్రాలుగా ఉపయోగించడం జరుగుతుంది. ఆ తర్వాత మొక్క జాజి. జాజి పూల మొక్క మల్లె, జాజి మల్లెగా వ్యవహరిస్తారు. దీని ఆకులను పూజలో ఉపయోగించడం జరుగుతుంది. తరువాతది మరువం. మరువం సువాసనలు కలిగినటువంటి తొట్టిలో పెంచుకునేటువంటి మొక్క. రావి. రావిని అశ్వత్థగా వ్యవహరించడం జరుగుతుంది. రాగిని పూజలో వాడుతూ వాడడం. దానిమ్మ. దానిమ్మ ఆకులను పూజలో వాడతాము. పళ్ళను పళ్ళుగా తింటాము. మారేడు మూడు ఆకుల దళంగా ఉంటుంది, బిల్వంగా పిలుస్తారు. చివరిది గన్నేరు, కరవీర పత్రంగా పిలవడం జరుగుతుంది.